హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Sravani vlogs. మనం 1400 మెంబర్స్ అయ్యాం. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఇంక్రీజ్ అయింది, పెద్దదవుతుందనమాట. సో ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నాకు సపోర్ట్ చేయాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ ఫస్ట్ అయితే మీరు ఇల్లు ఒక లుక్ వేసేసేయండి. ఇదే అనమాట ఇల్లు. బాగుంది కదా, నాకు కూడా నచ్చింది. సరే, నేను లేట్గా వెళ్ళా, అందుకే అంతా భోజనాలు హడావుడి అయిపోయిన తర్వాత వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మాది ఒంగోలు సైడ్ కదా, ఇది గుంటూరులో తీసిన వ్లాగ్. గుంటూరులో ఉన్న సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపించింది. డీటెయిల్స్, ఇంటి గురించి డీటెయిల్స్ తెలిసాయి. సో అవి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. షేర్ చేసుకుంటూ ఇల్లు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది కదా చూపించి అనిపించింది. సో ఎంటర్ అవ్వగానే ఇలా చిన్న పంచ, కాంపౌండ్ వాళ్ళకి ఇంటికి మధ్యలో స్పేస్ ఉంది కొంచెం. ఇటు సైడ్ వెళ్తేనేమో పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. మెట్లకి ఇంటికి మధ్యలో ట్యాప్స్ ఉన్నాయి. నాకు అది బాగా నచ్చింది. ఇంతకుముందు ఇంటికి చుట్టాలు ఎవరైనా వస్తే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చేవాళ్ళం కదా, అలా ఆ కాన్సెప్ట్తో అక్కడ ట్యాప్స్ పెట్టారేమో అనిపించింది. చాలా బాగుంది ఐడియా. సో హాల్లో మా వాళ్ళంతా రెస్ట్ తీసుకుంటున్నారు. అప్పుడే అంతా చెప్పాను కదా నేను లేట్గా వెళ్ళాను. సో వాళ్ళు మార్నింగ్ నుంచి ఉన్నారు కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. ఆ రోజు ఎండ మండిపోతుందండి బాబోయ్, చచ్చాము. సరే, నాకు కిచెన్ బాగా నచ్చింది, అందుకే ఫస్ట్ లోపలికి వెళ్ళిపోయి ఎంటర్ అవ్వగానే రెండు అర్మార్లు కనిపించాయి కదా దేవుడిని పెట్టుకోవడానికి. ఇట్లా ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి, ఏది మనం బయట పెట్టుకోక్కర్లేదు, మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నాకు ఇన్నాళ్ళకి ఒక కెమెరామ్యాన్ దొరికాడు మా ఆయన, అందుకని ఇది తీసావా అది తీసావా అని అడిగి మరీ వీడియో తీపిస్తున్నాను అనమాట. ఇల్లు గురించి చెప్తున్నాను కానీ ఇంటి ఓనర్ని చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ ఐస్ క్రీమ్ తింటుంది కదా, ఆవిడే మా అక్క అనమాట, దీప్తి ప్రియాంక, రాకేష్ బావ అక్క. సో వీళ్ళది ఇల్లు. ఈవిడ మా పెద్దమ్మ, నేను మా వారు మా పెద్దమ్మ కలిసి ఊరికే అలా ఏడిపిస్తున్నాము. ఈవిడే ఇంటి యజమానురాలు, ఇంత ఖర్చు అయిందా అది ఇదని ఊరికే సరదాకి. సో అక్క వెనకాల చూస్తే టీవీ స్పేస్ అర్థమైంటుంది, పక్కన కబోర్డ్స్ ఉన్నాయి, మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట హాల్, మా వాళ్ళందరూ కూర్చో ఉన్నారు కదా. సో ఇటు సైడ్కి వెళ్తే మనం ఇప్పుడు బెడ్రూమ్ చూపిస్తున్నాను అనమాట. నేను వెళ్ళడానికి వెళ్తున్నాను. నేను వెళ్తున్నది ఒక బెడ్రూమ్, అటు స్ట్రైట్గా కనిపిస్తుంది కదా అది ఇంకొక బెడ్రూమ్. సింపుల్గా చాలా బాగుంది. నేనేం షేర్ చేసుకోవాలనుకున్నాను, లేకపోతే నాకు తర్వాత ఏమనిపించింది ఈ వ్లాగ్ అప్లోడ్ చేయాలనుకున్నప్పుడు అంటే, మా చిన్నప్పుడు మా ఇల్లు కట్టడానికి మా తాతయ్య గారు మంచి స్థలం చూసి, మా తాతయ్యనే కాదు అందరూ మన పెద్దవాళ్ళందరూ ఒక ప్లేస్ చూసి ఆ ప్లేస్కి వాస్తు బాగుందా లేదా, బాగుంటే మనకి అంటే మనం పెట్టగలిగిన ప్రైస్లో ఉందా లేదా చూసుకొని, మనకి తెలిసిన వాళ్ళని పని వాళ్ళని పెట్టుకొని మనకి నచ్చినట్టు ఇల్లు కట్టించుకునే వాళ్ళం, అలా ఉండాలి ఇలా ఉండాలని చెప్పేసి. కానీ ఇప్పుడు మనం చేస్తున్న వర్క్ వల్ల కావచ్చు, సిచ్యువేషన్స్ వల్ల కావచ్చు, అలా కుదరట్లేదు. ఒక మన వాళ్ళు ఉండి చేయాలంటే కుదరట్లేదు. అలాంటి కుదరని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మా బావగారు అనమాట. ఆయన వర్క్ ఏంటి, సాఫ్ట్వేర్, ఆయన వేరే కంట్రీలో ఉంటారు. సో ఇక్కడికి వచ్చినప్పుడు 1 month or 1.5 మంత్లో ఇవన్నీ ఫినిష్ చేసుకోలేరు కాబట్టి చూసుకోలేరు. ఈ కాన్సెప్ట్ బాగుంది కదా, అంటే ఆల్రెడీ అందరికి తెలుసు, కానీ ఇది నాకు బాగా అనిపించింది అనమాట. ఆల్రెడీ అన్నీ చూసి కట్టిన ఇల్లుని మనకి బడ్జెట్ నచ్చి మనకి ఇల్లు నచ్చితే కొనేసుకుంటున్నాము. సో ఇంతకు ముందులాగా మన వాళ్ళు చేసినట్టు మనమే ఉండి కట్టించుకోవడం ఇదంతా లేదు ఇప్పుడు. ఈయనే హౌస్ ఓనర్ రాకేష్ గారు. సో ఈ కాన్సెప్ట్ బాగుంది కదా అనిపించింది. దట్ గుంటూరులో ఉంది కదా ఇది. ఎక్కడంటే గోరంట్ల ఏరియాలో next gen international school ఉంది, దాని వెనకాలన్నమాట. వీళ్ళు రీసెంట్గా ఇల్లు కొనుక్కున్నారు. నాకు 120 గజాలు ఇల్లు, ప్రైస్ వచ్చేసి 65 lakhs, east facing ఇల్లు. లైటింగ్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. సో అక్కడున్న మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనిపించింది. ఊరికే చెప్దాం కదా, ఒకవేళ అలాంటి ఆలోచన ఉంటే కనుక్కుంటారు, ఒక కాంటాక్ట్ నెంబర్ తెలుసుకొని ఇద్దాం అనిపించింది. సో కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నాను, మీతో చెప్పాను. సో ఇక్కడ చూస్తున్నారుగా, ఊరికే నేను కూడా వెళ్ళి అలా గెస్ట్ అపీరెన్స్ లాగా <laughs> ఓ స్టెప్ వేసి వచ్చేసాను అనమాట. ఎనీవేస్, నేను చెప్పాలనుకున్నది, సొంత ఇల్లు అంటే మనం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఎన్ని వెకేషన్స్కి వెళ్ళినా మన ఇంట్లో ఉండే ఫ్రీడమ్ వేరే, ఆ ప్రశాంతత వేరే. సో అలాంటి ఉద్దేశం మీకు కొనాలనుకునేది ఏదైనా ఉంటే నేను కాంటాక్ట్ నెంబర్ కామెంట్ సెక్షన్లో పెడతాను, మీరు కావాలంటే డీటెయిల్స్ కనుక్కోండి. ఎనీవేస్, ఇదే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇది వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎలా అనిపించింది వ్లాగ్, చండాలంగా ఉందా బాగుందా ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Anyways, bye.